నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
వైకాపా రాజ్యసభ సభ్యులు వలసల పరంపర కొనసాగుతూ ఉంది. రాజకీయం అంటే వ్యాపారం కాదు, సేవ అనేది ఒకప్పటి మాట. మరి నేటి రాజకీయం అంటే వైకాపా పార్టీలో ఈ వలసల పరంపర వాళ్ళ ఆస్తులు కాపాడడం కోసమా, ప్రజల కోసమా, ప్రజాస్వామ్యం కోసమా, దేనికోసం అంటే ఏం చెప్తారు?
ఏం చెప్పాలో అర్థం కావటం లేదు షణ్ముఖ్. భలే క్వశ్చన్ వేసినవా, ఇరకాటంలో పెట్టినవా. ఒకప్పుడు రాజకీయం అంటే నువ్వు అన్నట్టే సేవాతత్వంతో ప్రజలకి సేవ చేయటానికి ఉన్నటువంటి రాజకీయం. నేటి రాజకీయం అంతా పారిశ్రామికవేత్తల్ని కాపాడటం కోసం, పారిశ్రామికవేత్తలు చేసిన దోపిడీ నుంచి కాపాడటం కోసం, వాళ్ళ కొడుకులు రేపులు చేసిన వాళ్ళని కాపాడటం కోసం, దేశ సంపదని గ అంటే భరతమాత గర్భంలో ఉంది కదా, భూగర్భంలో ఉండే సంపద, ఆ సంపదని లూటీ చేసుకోవడం కోసం, భారతీయులందరి భూమి కోసం, భుక్తి కోసం జల్ జంగిల్ జమీన్ అని కొమరం భీం ఉద్యమాన్ని నడిపించాడు తెలంగాణలో. భూ పోరాటాలు చేశారు సుందరయ్య గారు, రైతాంగ సాయుధ పోరాటాలు. గతంలో పాలకులు ఏంటంటే ప్రజల కోసం, దేశం కోసం చేశారు పోరాటాలు. కానీ నేటి పాలక వర్గం ఏంటంటే ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ చిక్కద్దా, మన గనులు చిక్కతాయా, మనకి ఏమి చిక్కద్దా దోచుకోవటానికి రాజకీయంలోకి నాయకులుగా తయారయ్యారు. అసలు పెద్దల సభ, పెద్దల సభలో ఎవరు ఉండాలా, పెద్దల సభలో గద్దలు ఉండొచ్చా? వీళ్ళలోరో పెద్ద మనుసు ముసుగు తగిలించుకున్నాడు, ఒక్కరి పేరు చెప్పను, నేను చెప్తా. ఆ రాజ్యసభ సభ్యులు వీళ్ళందరూ కూడా ఈడీ సిబిఐ కేసుల్లో కొట్టి మిట్టాడుతున్నటువంటి కటకటాల్లో ఉండాల్సినటువంటి దౌర్భాగ్యులు పెద్దల సభలో ఉన్నారు. వీళ్ళు రాబర్స్, బ్యాంక్ రాబర్స్, గనులు రాబర్స్, ప్రజా సంపద లూటీ చేసిన రాబర్స్. నేను వరుసగా చెప్తా షణ్ముఖు. The must మొదటోడు వైవి సుబ్బారెడ్డి, జగన్ యొక్క ఈడీ సిబిఐ కేసులో ముద్దాయి. సిమెంట్ ఫ్యాక్టరీ లేకుండానే సరస్వతి సిమెంట్స్ అండ్ పవర్ ఉంటుంది, ఆ కంపెనీ లేకుండానే గనులు కేటాయించుకున్న గనులు కొట్టేసిన పెద్ద గజ దొంగ. ఈడి పెద్ద మనిషి ఎట్టవుతాడు? Point one. Number two, Golla Baburao. ఇతను ఒక మంచి ఎడ్యుకేటెడ్, దోపిడీదారుడు మాత్రం కాదు. బీకామ్ చదువుకున్నాడు, ఎకనామిక్స్లో ఎక్స్పర్టు, ఎల్ఎల్బి కూడా చదువుకున్నాడు, వెల్ ఎడ్యుకేటెడ్, I appreciated. రెండు, మేడా రఘునాథరెడ్డి. ఎవరయ్యా ఈయనంటే మేడా మల్లికార్జునుల బ్రదర్. కావల దగ్గర రామాయ పోర్టు కన్స్ట్రక్షన్ చేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపార దిగ్విజయం. ఈయన ఒక పెద్ద మనిషి అంట. ఆయన వ్యాపారాలు కాపాడుకోవటం, ఆ జిఎస్టీ కేసుల నుంచి తప్పించుకోవడం కోసం ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసిన వాళ్ళు ఈయన ఒకడు. తర్వాత వి vijayasai reddy, అదే వేణుంబాకం vijayasai reddy, ఉత్తరాంధ్ర అనధికార సీఎం, ఆ నెల్లూరు వాళ్ళు సింహపూర్ వాళ్ళు ముద్దుగా పేర్కొంటుండో కసాయి సారాయి రెడ్డి అని వాడి పేరు. కసాయి సాయి vijayasai reddy గారి వాడి పేరు కసాయి, ఏణుంబాకం కసాయి సారాయి రెడ్డి. ఎందుకంటే లెక్క వ్యాపారం అంతా వాడే చేసిండు కదా. జగన్ ఈడీ సిబిఐ కేసులో జగన్మోహన్ రెడ్డి ఏ వన్గా ఉంటే ఈడు ఏ టూగా ఉన్నాడు. ఈడు ఒక పెద్ద మనిషి అంట. పెద్దల సభలో ఎవరు ఉండాలా? గౌరవస్తులు ఉండాలా. పెద్దల సభలో ఎవరు ఉండాలా? మంచి విజ్ఞానవంతులు ఉండాలి. దొంగ పని చేసి డెకాయిటీ పని చేసిన వాళ్ళు పెద్దల సభలో ఉండొచ్చా? ఉండేదాని అర్హులు కాదు కదా. తర్వాత ఆర్ కృష్ణయ్య, బీసీ ఉద్యమ నాయకుడు, ఆయన తెలంగాణ వ్యక్తి. ఎల్బీ నగర్లో గతంలో ఎమ్మెల్యేగా ఏదో పోటీ చేసి ఓడిపోయినట్టున్నాడు, గెలవలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి పిలిచి రాజ్యసభకు పంపించాడు. ఆయన బీసీ ఉద్యమ నాయకుడు, ఆయనకైతేనేమో కరప్షన్ హిస్టరీ లేదనుకో. తర్వాత ఎస్ నిరంజన్ రెడ్డి, ఎవరు? తెలంగాణకు సంబంధించిన ఒక రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ వాదిస్తున్నటువంటి వాడు ఎస్ నిరంజన్ రెడ్డి. ఈయన ఒకడు తెలంగాణ నుంచి ఉన్న ఎస్ నిరంజన్ రెడ్డి గారు. ఈయన పెద్ద మనిషి, జగన్మోహన్ రెడ్డిని కేసులు తప్పించడానికి లాబీయింగ్ చేసేటటువంటి లాబీ మాస్టర్గా మిగిలిపోయాడు. తర్వాత బీదా మస్తాన్ రావు, ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఆయన ఆడిటర్గా ఉన్నాడు, మంచి వెల్ ఆడిటరు, వెల్ ఎడ్యుకేటెడ్. ఆయనకి కొన్ని వ్యాపారాలు ఉన్నాయి, బిఎంఆర్ ఫుడ్స్ అని కొన్ని బిజినెస్లు ఉన్నాయి. ఆ బిజినెస్ల నుంచి వచ్చారు. వచ్చేళ్ళకి ఆయన ఏం చేసిండంటే పెళ్లిపేటల మీద నుంచి లేచిపోయిండు. బీఫామ్ తీసుకొని లాస్ట్ మినిట్లో ఒక క్యాండిడేట్ ఎవరు పెళ్లిపేటల మీద నుంచి లేచిపోయిండు. ఎవరు ఆ candidate? Adala Prabhakar Reddy Nellore parliament ticket తీసుకొని నైట్ నైట్కి కండవ మార్చేస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి బీదా మస్తాన్ రావు వాడు నిలబడి ఓడిపోయిండు. ఓడిపోయిన తెల్లారు ఏం చేసిండు, యువజన శ్రామిక రైతు పార్టీలో చేరి అక్కడ మన విశాఖపట్నం కార్పొరేషన్ ఎలక్షన్ అప్పుడు పిండేశారు బాగా, మొత్తం ఇన్ఛార్జ్ డబ్బులు ఖర్చు పెట్టేశారు, డబ్బులన్నీ నాకేశారు. ఆయన ఒకడు బీదా మస్తాన్ రావు బీసీ నాయకుడు. తర్వాత ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, ఈయనకి ఇరవై రెండు జూన్ ఇరవై ఇరవై దాకా ఉంది రాజ్యసభ పదవి. ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క కేసుల్లో ఉన్న ఒక పెత్తందారుడు. ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తి షణ్ముఖ్ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి. తర్వాత ఇంకొక ఆయన mopidevi venkataramana, ఈయన రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాబినెట్లో మంత్రి. జ జగన్ ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిగా ఇరుక్కున్నాడు. జైల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కాడికి ఒక నెల అధికంగా జైల్లో ఉన్నాడు. ఈయన అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోసు, ఈయన శెట్టి బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఒక రో సౌమ్యుడు, మంచోడే. తర్వాత పరిమళ్ నత్వాని, ఎవరు?
ముఖేష్ అంబానీ వియ్యంకుడు.
రిలయన్స్ గ్రూప్కే గిఫ్ట్ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు?
వాళ్ళ తండ్రి చచ్చిపోయినప్పుడు, రాజశేఖర రెడ్డి చచ్చిపోయినప్పుడు ఏమన్నారు? రిలయన్స్ వాళ్ళే మా నాన్న చచ్చి అన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెడ్ కార్పెట్ పరిచి భార్యాభర్తలు అందరు ఇచ్చి వాళ్ళకు ఒకటే లాంఛనాలన్నీ ఇచ్చి రాజ్యసభ ఇచ్చి పంపించిండు. అంటే ప్రజల్ని ఏమార్చి కార్యకర్తలందరినీ, యువజన శ్రామిక రైతు పార్టీ కార్యకర్తలందరూ కూడా జ్ఞానోదయం అయింది. హైదరాబాద్లో కూడా చాలా రిలయన్స్ షాపులు పగలగొట్టారు అప్పుడు యువజన శ్రామిక రైతు పార్టీ అప్పుడు రిలయన్స్ వాళ్ళే ఓఎన్జీ గ్యాస్కు సంబంధించిన కుంభకోణంలో చంపేసినారు. ఆ తర్వాత రిలయన్స్ వాళ్ళు పక్కకు పోయారు, సోనియా గాంధీ చంపించింది అన్నారు. చెప్పరాని అబద్ధాలన్నీ చెప్పారు. నేను అంటుండేది పదకొండు మంది లిస్టు చెప్పారు. ఈ పదకొండు మంది రా మన డైరెక్ట్ ఎలక్షన్లో గెలిచిన వాళ్ళు ఒక ఎస్టీ గుమ్మా తనూజారాణి అరకు పార్లమెంటు, తర్వాత డాక్టర్ గురుమూర్తి మధ్యల గురుమూర్తి తిరుపతి ఎస్సీ సామాజిక వర్గం, తర్వాత ys avinash reddy, ఈయన కూడా బాబాయి గొడ్డలపేట కేసులో ఈయన ఒక ముద్దాయిగా ఉన్నాడు. ys avinash reddy జగన్మోహన్ రెడ్డి తమ్ముడు. రాజంపేట mp midhun reddy గారు, తండ్రి ఈడ రాష్ట్రంలో మంత్రి, భూములన్నీ నాకేశారు, గనులు నాకేశారు, ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్లు నాకేశారు, సర్వం ఆంధ్రప్రదేశ్లకి శటగోపం పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నెత్తిన శటగోపం పెట్టారు. లెక్కర వ్యాపారం మన నంద్యాల ఎస్పీవై రెడ్డి వాళ్ళ పెద్ద ఆయన, ఆయన వాళ్ళ అల్లుళ్ళు బెదిరించి ఆ డిస్టిలరీ కూడా గుంజుకున్నారు. లిక్కర్ కుంభకోణంలో ఉన్నారు, తర్వాత ఎలక్ట్రికల్ కుంభకోణంలో ఉన్నారు. ఎర్రచందనం అటవీ మంత్రి కాబట్టి ఎర్రచందనం వాళ్ళదే, లిక్కర్ విద్యుత్ శాఖ మంత్రి కాబట్టి అదే, తర్వాత ఇరిగేషన్ కాంట్రాక్ట్లో రాయలసీమలో అన్నీ ఆయనే మొత్తం. తర్వాత ఎస్టేట్ భూములు తొమ్మిది వందల ఈ మధ్య ఒక భోగోతం వచ్చింది, అందువల్ల దొరికిన కాడికే మొత్తం నాకేశారు వీళ్ళు. నేను చెప్పింది ఆ పదకొండు ఈ ఒక నాలుగు ఎన్ని అయింది?
పదహైదు.
పదహైదు మంది. గతంలో ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? నీకు ఉండేది చంద్రబాబు నాయుడు పదహారు మంది, నాకు ఉండేది పదిహేను మంది ఉన్నారు ఎంపీలు, నీకు నాకు ఒక్కటే తేడా అన్నాడు. ఇప్పుడు ఏం చేశారు వీళ్ళందరూ? వీళ్ళల్లో ఈ రెడ్డి సామాజిక వర్గం ఎంపీలందరూ బీజేపీకి చెలో, కొంతమంది జనసేనకి, కొంతమంది తెలుగుదేశం సైడ్ చూస్తారు. వీళ్ళు ఎందుకు రిజైన్ చేస్తారు అంటే, ఎందుకు రిజైన్ చేస్తున్నారు, ఏమొచ్చింది అవసరం? రాజ్యసభలో రిజైన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే వాళ్ళ స్వార్థం తప్ప ప్రజల కోసం రిజైన్ చేయటం లేదు. ప్రజల కోసం మేము రిజైన్ చేస్తున్నాం, పోలవరం డ్యాముకు నిధులు లే కాబట్టి మేము రిజైన్ చేస్తున్నాం, తర్వాత మాకు ఇండస్ట్రియల్ పార్కులు లేదు కాబట్టి మేము రిజైన్ చేస్తున్నాం, మాకు పోర్ట్లు లేదు కాబట్టి మేము రిజైన్ చేస్తున్నాం, మాకు నిధులు లేదు కాబట్టి మేము రిజైన్ చేస్తున్నాం, డిఫెన్స్ కంపెనీలు మాకు లేదు కాబట్టి మేము రిజైన్ చెప్పని కాజ్ ఏదన్నా చెప్పొచ్చు. వాళ్ళ స్వార్థం కోసమే తప్ప ప్రజల కోసం చేస్తున్నటువంటి రిజైన్ కాదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం మీద నమ్మకం లేక, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఖరి నచ్చక రిజైన్ చేశామని చెప్తే మీరేం చెప్తారు?
నాయకత్వం కాదు పడదు, జగన్మోహన్ రెడ్డి పంపించేస్తుండవు.
కొంతమందిని బీజేపీలోకి, కొంతమందిని జనసేన వాళ్ళకి, కొంతమంది తెలుగుదేశం పార్టీలోకి పోండ్రా స్వామి భద్రంగా ఉంటారు, లేకపోతే మిమ్మల్ని బొక్కలో వేస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పంపిస్తుండు.
చేతి నేను చేతులు ఎత్తేసాను, నేను పార్టీ నడపలేనని చెప్తున్నాడా జగన్?
అట్లే ఏం కాదు, చేతులెత్తుడు కాదు, అది ఒక త్రిశూల వ్యూహం అంటారు. ఇప్పుడు గరుడు పురాణం చదువు నువ్వు ఎప్పుడన్నా, దాంట్లో ఉంటాయి వ్యూహాలన్నీ. సాలిగూడు వ్యూహం, పద్మవ్యూహం, తర్వాత మనకి గరుడ వ్యూహం, త్రిశూల వ్యూహం. ఇది త్రిశూల వ్యూహం బన్నతుండు. అది భారతీయ జనతా పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుసుకోవాలి. త్రిశూల వ్యూహం అంటారు. ఈ త్రిశూల వ్యూహం ఏంటంటే ఒకటి వర్కౌట్ అయినా కాకపోయినా, ఇప్పుడు మూడు త్రిశూలం అంటే మూడు ఉంటాయి కదా, ముగ్గురు మూడు చోట్ల ఉంటారు అన్నమాట. ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయాలి. జగన్మోహన్ రెడ్డికి కోవట్లుగా పనిచేయాలంటే త్రిశూల వ్యూహం. ముగ్గురు మూడు పార్టీల్లో ఉంటే మనం అక్కడ ఏమేమి జరుగుతుంది మనం ఎప్పటికప్పటికి జారేస్తారు, కోవట్టులుగా వీళ్ళు పోతున్నారు.
ఓకే,
అందువల్ల ఏంటంటే ఈ త్రిశూల వ్యూహాన్ని ఎన్డీఏ కూటమిలో ఉన్న రాజకీయ నాయకులు కూడా అర్థం చేసుకోవాలా. త్రిశూల వ్యూహానికి ఇరుగుడు ఏందో చెప్పనా, గరుడ వ్యూహం. వీళ్ళు గరుడ వ్యూహం బన్నలేదనుకో, త్రిశూల వ్యూహం చంపాలంటే దానికి సరైన వ్యూహం గరుడ వ్యూహం. అందువల్ల ఏంటంటే ఆయన త్రిశూల వ్యూహం మళ్ళీ ఇచ్చాడు. నీకు అర్థం కాల, మూడు రాళ్ళు ఇస్తే ఒక రాయన గూట్లో పడద్దు అంటారు కదా. ఆ వల్ల త్రిశూల వ్యూహానికి ఇరుగుడు ఏంటంటే గరుడ వ్యూహం. గరుడ వ్యూహం అంటే ఏంది? ఆయా పార్టీలో ఉన్న కార్యకర్తలు తిరగబడాలా, యాడికిరా మీరు వచ్చేది, మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి సంకనాకి ఈరోజు మాకాడికి వస్తారా అని చెప్పి. గరుడ వ్యూహం అంటే రెక్కలు ఉంటాయి కదా నాన్న, ముక్కులా ఉంటుంది, అవి చుట్టూ ముట్టేసి కార్యకర్తలు దండయాత్ర చేస్తే తప్ప ఈ చేరికలు ఆగవు. కార్యకర్తలు గరుడ వ్యూహం అంటే ఏం లేదు, కాళ్ళు ఉంటాయి కదా నాన్న. గరుడు పక్షి ఎలా ఉంటుంది, మీరు ముక్కు ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. కార్యకర్తలు చుట్టుముట్టాల, యాడికిరా మీరు మా మా పార్టీలోకి మీరు వచ్చేదని చెప్పి కంకర్రాళ్ళు తీసుకుని సైతాన్లు కాబట్టి దాడి చేయాలి వాళ్ళు కొంపల మీద.
ఓకే.
ఏం పని బాట లేదంటారు, మా పార్టీలోకి మీరు వస్తారని చెప్పి కంకర్రాళ్ళు తీసుకొని నాలుగు కొమ్మాల ఇళ్ళకపోయి అది దాన్ని అంటారు త్రిశూల వ్యూహానికి ఇరుగుడైంది గరుడ వ్యూహము. ఆ గరుడ వ్యూహంలో సైనికులందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరకుండకూడదు. అందువల్ల ఏంటంటే పార్టీ అందరికి కూడా అమ్మలాంటిది కాబట్టి ఆ పార్టీని రక్షించుకోవాలంటే కొంతమంది చీడ పురుగులు వచ్చి జాయిన్ అయ్యారు అనుకో, పార్టీకి అంతా చీడ పట్టిస్తారు. అందువల్ల ఆలోచించుకోవాలా, ఇది పార్టీని నడిపే అధ్యక్షులు కూడా ఆలోచించుకొని ఈ చీడ పేడ పురుగులు మొత్తాన్ని గబ్బు చేస్తారు. ఏడున్న రహస్యాలన్నీ చేరేయటానికి త్రిశూల వ్యూహం పన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ త్రిశూల వ్యూహంలో చిక్కుకుంటే మనకు వచ్చి గుచ్చుకుంటుంది ఆ శూలం, కాబట్టి మన ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి త్రిశూల వ్యూహం ఏంటంటే ఏడు గొంతులో గుచ్చుకున్నది అనుకో షణ్ముఖో, ఏమంటే గాలి ఆడికి ఊపిరాడికి చచ్చిపోతారు మనుషులు. అందువల్ల ఆ ప్రయోగం చేస్తున్నాడు. కొంచెం ఎన్డీఏ కూటమిలో వాళ్ళు చేర్చుకునే ముందు ఒకటికి వెయ్యి సార్లు ఆయించి, లేదు ఇంకా తప్పదనుకున్నప్పుడు గరుడు వ్యూహం కార్యకర్తలు అప్లై చేయాలి. గరుడు వ్యూహం కానీ అప్లై చేస్తే తొత్తర తీరిపోద్ది అని మాత్రం నేను చెప్పగలను. జైల్లో ఉండాల్సిన వాళ్ళు ప్రజాస్వామ్యం నుండి అర్హత లేదు. జైల్లో ఉండేవాళ్ళు జైల్లోనే ఉండాలా. కాబట్టి జైల్లో ఉండే వాళ్ళతో ఉండాల్సిన వాళ్ళు పెద్దల సభలో ఉండటం తీవ్రమైన నేరం అని నేను చెప్పగలను.